హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి సంబంధించి గుడ్ న్యూస్ అండి. ఏప్రిల్లో అన్ని రకాల పెండింగ్ బిల్లులు అయితే చెల్లింపులు అని అయితే చూస్తున్నాం. సో ఆ వివరాలు ఏంటో ఈ వీడియో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుందండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవ్వనట్లయితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే లేటెస్ట్ అప్డేట్ న్యూస్ ప్రతి ఒక్కటి కూడా మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మనమైతే వివరాలకైతే వెళ్ళిపోదాం. సో వివరాలు చూసుకున్నట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు ఏప్రిల్లోగా అన్ని రకాల పెండింగ్ బిల్లులు చెల్లింపు చేస్తారు అని అయితే అంటున్నారండి. ఏపీ ఎన్జిఓ నాయకత్వంలో ఉన్న ఏపీ జేఏసీ అమరావతిలో 2024 ఏప్రిల్లో జరిగిన యాజిటేషన్లో భాగంగా ప్రభుత్వం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో రెండుసార్లు సమావేశం అయితే జరిపిందండి. సో ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశానికి ఏపీ ఎన్జిఓ అలాగే జేఏసీ మరియు ఇతర జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్లో ఉన్న ఉద్యోగ సంఘాలు కలిసి పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. ఆ సమావేశంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం అయితే మార్చి 31లోగా 5,500 కోట్ల రూపాయల జీపీఎఫ్ అలాగే ఏపీజీఎల్ఐ మరియు ఇతర బకాయిలను చెల్లించడం జరుగుతుంది అని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ప్రస్తుతం అయితే ఈ నెల కొన్ని చెల్లింపులు కూడా జరుగుతూ ఉన్నాయి. మనం నిన్న కూడా ఇది వరకు వీడియోలో కూడా చెప్పుకున్నామండి. సో అలాగే ఏప్రిల్, మే నెలలలో సరెండర్ లీవ్స్ మరియు ఉద్యోగులకు అన్ని రకాల బకాయిలు చెల్లించడం అయితే జరుగుతుంది అని గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశంలో అయితే హామీ ఇచ్చారు. సో ఒక్క 11వ పిఆర్సీ బకాయిలకు సంబంధించి ఉన్న పెండింగ్లు తప్ప మిగతా అన్ని బకాయిలను కూడా కొత్త గవర్నమెంట్ ఏర్పడే సమయానికి పూర్తి చేయడం జరుగుతుందని కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశంలో వారైతే తెలియజేయడం జరిగిందండి. ఇక జీఓఎం ఇచ్చిన తర్వాత ఈ మేరకు అన్ని బకాయిలను చెల్లించడం జరుగుతుందని చీఫ్ సెక్రటరీ గారు అయితే తెలియజేశారు. ఎలక్షన్ కోడ్ కారణంగా ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలకు బటన్ ప్రెస్ చేసి ఇచ్చే అవకాశం లేదు కనుక ఆ అమౌంట్ని మే 31 వరకు ఉద్యోగుల అన్ని బకాయిలను కంప్లీట్ చేయడం జరుగుతుందని అయితే చీఫ్ సెక్రటరీ గారు అయితే ఏపీ ఎన్జిఓ సంఘ నాయకత్వానికి అయితే తెలియజేశారు. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశంలో మనం 3 సంవత్సరాల సరెండర్ లీవ్స్ బకాయిలను చెల్లించాలని అయితే కోరడం జరిగింది. ఉద్యోగులకు రావాల్సిన మొత్తం బకాయిలను మే 31 లోపల చెల్లించడానికి ప్రయత్నిస్తామని అయితే వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఏపీ ఎన్జిఓ నాయకత్వంలో ఉన్న జేఏసీ ఇచ్చిన యాజిటేషన్ పిలుపులో భాగంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ హామీలు ఇవ్వడం జరిగిందని చీఫ్ సెక్రటరీ గారు అయితే తెలియజేయడం జరిగిందండి. గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశంలో ఇచ్చిన భాగంగానే నిన్న జరిగిన జీపీఎఫ్ మరియు ఇతర బకాయిలను కూడా చెల్లించడం జరుగుతుందని, మరికొద్ది రోజుల్లో మిగిలిన అన్ని బకాయిలు కూడా ఏపీ ఎన్జిఓ సంఘ నాయకత్వంలో అయితే ఉన్న జేఏసీ ద్వారా అయితే సాధించుకుంటారు అని అయితే ఈ సందర్భంగా మరలా తెలియజేసుకుంటూ, ఇట్లు కె శివారెడ్డి గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షుడు, అలాగే సిహెచ్ పురుషోత్తం నాయుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏపీ ఎన్జిఓ సంఘం, వీరైతే తెలియజేయడం జరిగింది. ఇదండి ఇప్పటి వరకు మనకున్న తాజా సమాచారం. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే అప్డేట్స్ ఫాలో అవుతుండండి. Thank you for watching this video.